Jagan ను అరెస్ట్ చేయాలి, Jagan ని లక్ష్యంగా ఆయన రాజకీయ జీవితాన్ని పూర్తిగా సమాధి చేయాలి. ప్రత్యర్థుల ఆలోచన ఇదే. ప్రత్యర్థుల కుట్రను అనుకోవాలో, రాజకీయ వ్యూహం అని అనుకోవాలో. ఇందులో షర్మిల గారి పాత్ర కూడా ఉంది. ఎందుకంటే ఆమె కూడా ఇప్పుడు రోడ్డెక్కి Jagan అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి అని చెప్పి వాళ్ళ మీద వీళ్ళ మీద అక్కడికి ఇక్కడికి ఏసీబీ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేయడం ఇవన్నీ చూస్తూ ఉంటే ఓకే, ఆమె పీసీసీ చీఫ్గా ఉన్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ తరఫున ఆమె ప్రత్యర్థి పార్టీగా వైసీపీని చూసి ఇవన్నీ చేస్తున్నారు ఏంటనేది ఆమె సంగతి పక్కన పెడితే, తెలుగుదేశం పార్టీ మాత్రం 2 నెలలుగా అధికారంలోకి వచ్చిన వెంటనే గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాములో జరిగిన అరాచకాల మీద, అక్రమాల మీద విశాఖలోని ఋషికొండ దగ్గర నుంచి అనంతపురం వరకు అక్కడ గనులు, ప్రైవేటు భూముల స్వాధీనం వరకు అసలు ఏం జరిగింది, ఏ ఏ నాయకుడు ఏం చేశారు అనే దానికి సంబంధించి విజిలెన్స్తో ఎంక్వైరీ చేయించారట. ఒక రకంగా విశాఖ ప్రైవేటు భూముల అక్రమం నుంచి అనంతపురంలో కియా మోటార్స్కు బెదిరింపులు ఏవైతే ఉన్నాయో అక్కడ వరకు కూడా విజిలెన్స్ విభాగం తన నివేదికలో ఏం జరిగిందనేది పొందుపరిచి అది ముఖ్యమంత్రి ముందు ఉంచిందట. అంటే ప్రధానంగా అప్పట్లో ఋషికొండకి వీళ్ళు చెప్పేవారు, అప్పట్లో ఋషికొండకు గుండు కొట్టేశారు అనేది. ఋషికొండకు గుండు కొట్టడం దగ్గర నుంచి గుడివాడలో క్యాసినోలు, కాకినాడలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి బియ్యం దందా, గోదావరి జిల్లాలో భూ ఆక్రమణలు, భూ దందాలు, గుంటూరు జిల్లాలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేసిన ఆగడాలు, ఇవన్నీ ఒక్కటి కాదు, వీటన్నిటి మీదే కూడా 2 నెలలుగా విజిలెన్స్ ఎంక్వైరీ విభాగం పూర్తిగా విచారణ జరుపుతోంది. దానికి సంబంధించి ఒక విచారణ రిపోర్ట్ను కూడా రెడీ చేసి ఆల్రెడీ ఇచ్చేసిందంట. అంటే జగన్మోహన్ రెడ్డి కోసం Chandrababu నాయుడు గారు ఎంత ఎఫర్ట్ పెట్టారు అనేది ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కాకపోతే ఇది ఒక రకంగా ఒక క్రైమ్ సీన్ తలపించేలాగా మేబీ ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా విడుదల చేస్తారేమో రేపో మాపో. కాకపోతే ఇదంతా ఎందుకంటే Jagan అరెస్ట్ చేయడానికి. మరి అది సాధ్యం అవుతుందో లేదో చూద్దాం.